చేతి 5 వేళ్ళు కలిపి ఉంచాలి. ఏ అన్నప్పుడు చేతులు రెండు సమాంతరంగా ముందుకు వస్తాయి. ఇప్పుడు పూరక అని చెప్తాను కాశ. ఆ పూరక అని చెప్పినప్పుడు పిడికిళ్ళు బిగించి మోకాళ్ళు కొద్దిగా ఉంచుతూ గాలి ముక్కుతో తీసుకోవాలి. అప్పుడు పిక్కలు తొడలు బిగించాలి. రేచక అన్నప్పుడు మళ్ళీ రిలాక్స్గా అరచేతులు చాపి నోటితో వదలాలి. పూరక, రేచక, పూరక, రేచక. దో. విశ్రాంతి అన్నప్పుడు పాదాలు విడల్చాలి. దీనివల్ల కీళ్లవాతం తగ్గుతుంది, నరాల బలహీనత తగ్గుతుంది, మీకు నరాల చైతన్యం వస్తుంది, గ్యాస్ బయటికి నెట్టబడుతుంది. హనుమంతుడు ఇది ఎక్కడి నుంచి ఉత్పత్తి అయిందంటే, హనుమంతుడు సముద్రాన్ని లంఘించాలనుకున్నప్పుడు ఉన్న ఫలాన వెళ్ళలేడు. హనుమంతుడికి మనకి